అందరికీ నమస్కారం, welcome to my channel. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు భోగి కాబట్టి ఆ, సరదాగా మేము ఏం చేసామంటే ఆంధ్రాకైతే వెళ్ళలేదు. మొన్నే రీసెంట్గా నేను three back three two weeks ముందే ఆంధ్ర నుంచి వచ్చాను కదండి. సో సంక్రాంతికి వెళ్ళలేదు. ఆ, సో ఇంట్లో పూజ అంతా ముగించేసుకొని ఈరోజు భూవరాహ స్వామి దర్శనం చేసుకుందాం అని చెప్పి మేము లెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరామండి. త్రీ ఓ క్లాక్ అలా టెంపుల్కి వచ్చాము. సో దర్శనం అంతా చేసేసుకున్నాము. అంతా స్వామికి ఈ సంవత్సరం అంతా మంచిగా అవ్వాలని చక్కగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరు నుంచి మైసూర్కి వెళ్ళే దారిలో శ్రీరంగపట్నం దగ్గర ఈ టెంపుల్ అయితే ఉందండి. నేను ఈ టెంపుల్ మీద ఆల్రెడీ ఇదివరకు మన ఛానల్లో వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరన్నా మిస్ అయి ఉంటే మీకు ఇష్టం ఉంటే ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. సో ఈరోజు మెయిన్గా నేను వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను కదండి, నేను ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను కదా అని చెప్పాను. మ్, జనాలు ఎవరన్నా మిమ్మల్ని సలహాలు అడిగాను, ఎవరన్నా నేమ్ సజెస్ట్ చేయమని కూడా అడిగాను కదా. సో ఆ వీడియో చేసినప్పుడు చాలామంది రకరకాల పేర్లు అయితే సజెస్ట్ చేశారండి. సో ఫైనల్గా నేను అనుకున్న పేరు ఏంటి అంటే, ఛానల్కి కొత్తగా పెట్టాలనుకున్న పేరు Sumathi Chintala అనే పెడదాం అనుకుంటున్నానండి. ఆ, ఎందుకు అంటే మీకు చెప్పాను నేను ఇదివరకే, శరణు వ్లాగ్స్ అనేది జనాలకి కొంతమందికి టైప్ చేయడానికి తర్వాత చెప్పడానికి కూడా కష్టంగా ఉంటుంది. సో ఛానల్ నేమ్ చేంజ్ చేయమని చాలామంది వెల్ విషర్స్ అలాగే ఫ్యామిలీ కూడా రిఫర్ చేశారనమాట, సజెస్ట్ చేశారు. సో ఇప్పటికీ నేను పండగ సందర్భంగా ఈరోజు కొత్తగా నేనేం పెడుతున్నానో ఛానల్కి నేము మీతో పంచుకుందాం అని చెప్పి పర్టికులర్గా ఈ వీడియో చేస్తున్నానండి. సో నా ఛానల్లో నేను ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ నేను కవర్ చేస్తాను. ట్రావెల్ బ్లాగ్స్ చేస్తాను, గార్డెనింగ్ చేస్తాను, కుకింగ్ వీడియోస్ చేస్తాను, ఇలా అన్ని రకాలుగా చేస్తాను కదండి. సో ఏ వీడియో చూసినా నన్ను ఇష్టపడే జనాలకి నా పేరు ద్వారానే నేను వాళ్ళకి పరిచయం అవ్వాలని చెప్పి నాకు అనిపించింది. సో అందుకనే నా ఛానల్ పేరుని Sumathi Chintala అని మార్చుకోవడం జరుగుతుంది. సో ఛానల్ నేమ్ చేంజ్ చేయడం వల్ల మళ్ళీ మేము ఏమన్నా మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవాలా అండి అని ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్కి మేబీ డౌట్ రావచ్చేమో. మీరు ఏమీ చేయక్కర్లేదండి. ఇదివరకు శరణు వ్లాగ్స్ అని కనిపించే ఛానల్ ఇప్పుడు Sumathi Chintala అని కనిపిస్తుంది. సో దాని గురించి మీరైతే ఏమి చేంజ్ చేయాలి, మీరు అసలు ఏమి చేంజెస్ అయితే ఏమీ చేయక్కర్లేదు. జస్ట్ మీకు చూస్తున్నప్పుడు నా ఛానల్ని Sumathi Chintala అని చూడ అని కనిపిస్తుంది అనమాట. సో ఎవరైనా కొత్తగా టైప్ చేసేవాళ్ళు, సెర్చ్ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు ఈజీగా Sumathi Chintala అని టైప్ చేస్తే నా ఛానల్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఈ ఇయర్ నేను నా ఛానల్ ద్వారా గార్డెన్ షూట్స్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి. యూజువల్గా నేను నర్సరీస్కి, ఫామ్ విజిట్స్కి వెళ్తాను కదా. సో అలాగే మీరు గనక మిద్దె తోట చేస్తున్నట్లయితే గనక మీ తోట నా ఛానల్లో చూపించాలని మీరు అనుకుంటే కనుక నాకు మీ గార్డెన్ వీడియోస్ని నేను కింద స్క్రోల్ చేస్తున్న నెంబర్కి నాకు పంపించండి, వాట్సాప్ చేయండి. సో ఆ డీటెయిల్స్ అన్నీ చూసిన తర్వాత నేనే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. సో బెంగళూరులో ఉంటున్న వాళ్ళు ఎవరైనా, బెంగళూరు అయినా, హైదరాబాద్ అయినా, విజయవాడ అయినా మీ గార్డెన్ని నా దగ్గర షోకేస్ చేయాలనుకుంటే ఈ కింద స్క్రోల్ చేస్తున్న నెంబర్కి మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి నాకు వాట్సాప్ చేయండి.
అదేంటి ఈవిడ మూడు ప్లేస్లు చెప్తుంది, మూడు ప్లేస్లు ఎలా కవర్ చేస్తుంది అనుకుంటున్నారా? సో మోస్ట్లీ బెంగళూరులో ఉన్న వాళ్ళనే నేను ఫోకస్ చేస్తానండి. అలాగే హైదరాబాద్, విజయవాడ కూడా నేను విజయవాడ కూడా నేను ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాను. ఇన్ కేస్ అప్పుడు ఏమైనా నాకు విజిట్స్ ఏమైనా ఉంటే ఆ టైంలో నాకు అక్కడ ఎవ- ఎవరు అవైలబుల్గా ఉన్నారో వాళ్ళ గార్డెన్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. ఈ టెంపుల్కి మేము వచ్చి ఎయిట్ మంత్స్ పైనే అవుతుందండి. బట్ ఇప్పుడైతే చాలా బాగా డెవలప్ చేస్తున్నారు అనమాట. అప్పటికి డెవలప్మెంట్లోనే ఉంది, చాలా మటుకు గుడి పని అయితే ఫినిష్ చేసేసారు. ఇక ఇటువైపు చూడండి, చక్కగా ఈ కావేరీ నది దగ్గర కూడా ఇదంతా మొత్తం డెవలప్ చేస్తున్నారు అనమాట. ఇటువైపు చూస్తే మీకు ఇలాగ వాక్ లాగా ఇక్కడ నుంచి కిందకి కూడా అలాగా ఆ, అగోండి అక్కడ రివర్కి వెళ్ళడానికి ఫెసిలిటీ అయితే పెట్టారు. కానీ కొంతమంది జనాలు ఊరికే అలా వెళ్ళి కూడా చూసి వస్తున్నారు అనమాట. చూడడానికి అయితే చాలా ప్లెజెంట్గా ఉందండి. అవండి వీడియోలో విశేషాలు. వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్కి పెట్టుకున్న కొత్త పేరు కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఆ, మర్చిపోయాను, మీ చ- మీ గార్డెన్ కనుక నా ఛానల్లో చూపించాలనుకుంటే తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీ డీటెయిల్స్ పంపించడం మర్చిపోవద్దు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.